Welcome back to AnuSri Tutorials. ఈరోజు మనం ముద్రణా సంస్కృతి మరియు మోడర్న్ వరల్డ్ అంటే ఆధునిక ప్రపంచంలోని ఫోర్త్ పాయింట్ పఠన వ్యామోహం, దాని గురించి స్టార్ట్ చేద్దాం. సెకండ్ పార్ట్ ఇది. సో ముందుగా 17, 18 శతాబ్దాల్లో ఐరోపాలోని చాలా ప్రాంతాల్లో అక్షరాస్యత రేటు పెరిగింది. ఏ శతాబ్దాల్లో ఐరోపా ప్రాంతాల్లో అక్షరాస్యత రేటు పెరిగింది అంటే 17, 18 శతాబ్దాల్లో. రకరకాల సాంప్రదాయాలకు చర్చ్లు, క్యాథలిక్, ప్రొటెస్టెంట్ గ్రామీణ ప్రాంతాల్లో కూడా పాఠశాలలు ఏర్పాటు చేయడం ద్వారా రైతులకు, చేతి వృత్తి కళాకారులకు అక్షరాస్యతను కూడా అందించాయి. 18వ శతాబ్దం చివరికి 60 నుంచి 80% మేరకు అక్షరాస్యత ఐరోపా దేశాల్లో వచ్చేసింది. ఐరోపా దేశాల్లో పాఠశాలలో అక్షరాస్యతను వ్యాప్తి చేయడంలో పఠనంపై వ్యామోహం ఏర్పడింది. ప్రజలు పుస్తకాలను చదవాలని కోరుకోవడంతో ప్రచురణకర్తలు నిరంతరం ఎక్కువ సంఖ్యలో పుస్తకాలను ప్రచురించారు. ఇక్కడ చూడండి, దీనిలో వచ్చిన కొత్త పదాలు ఏంటి అంటే భిన్న సాంప్రదాయాలు, ఒక మతంలోని ఉపసమూహాలు, పంచాంగం, ఖగోళ సమాచారం, సూర్యచంద్రుల కదలికలు సమాచారం, ఆటుపోట్ల గ్రహణ సమయాలు మరియు ప్రజల దైనందిన జీవనంలో చాలా ముఖ్యమైన వాటిని అందించే వార్షిక ప్రణాళిక. వార్షిక అంటే సంవత్సరానికి అని, వార్షిక అనేదాన్ని సంవత్సరం కూడా అంటారు. చాప్ బుక్ అంటే ఏంటి అంటే చాప్మెన్ అని పిలువబడే ఊరూరా తిరిగి పాకెట్ పరిమాణం గల పుస్తకాలను విక్రయించే వారి గురించి పుస్తకాలను తెలపడానికి ఉపయోగించే పదం ఇది. ఇది 16వ శతాబ్దపు ముద్రణ విప్లవ కాలం నుండి ప్రాచుర్యం పొందాయి ఇవి. చూడండి, కొత్తగా చదవాలనే వారి కోసం కొత్త కొత్త రూపాల్లో ముద్రణా సాహిత్యం ప్రచురించబడేది. పుస్తక విక్రేతలు కూడా గ్రామాల్లో చిన్న చిన్న పుస్తకాలను అమ్మే వర్తకులను నియమించుకున్నారు. వాటిలో యక్షగానం, జానపద కథలతో పంచాంగాలు మరియు ఆచారాలు తెలిపే క్యాలెండర్లు ఉండేవి. ఇతర రూపాల పఠన సామాగ్రి, ముఖ్యంగా వినోదాన్ని అందించే సాధారణ పాఠకులకు చేరడం కూడా ప్రారంభమైంది. ఇంగ్లాండ్లో చాప్ మెనుగా పిలువబడే పెన్నీ చాప్ పుస్తకాలను చిన్న వ్యాపారులు ఒక్క పెన్నీకి అమ్మేవారు. అందువల్ల పేదలు కూడా వాటిని కొనగలిగారు. ఫ్రాన్స్లో మాత్రం బిలియోతిక్ బ్లూ అనే అతి తక్కువ ధర కలిగిన చిన్న పుస్తకాలు చవకైన నీలి రంగులో కవర్తో తక్కువ నాణ్యత గల కాగితంపై ముద్రించబడ్డాయి. 4 నుండి 6 పేజీలలో అనేక రకాల అంశాల గురించి విభిన్న ప్రయోజనాలు అభిరుచులకు తీర్చిదగ్గ సైజులు బుక్స్ ఉండేవన్నమాట పుస్తకాలు.
18వ శతాబ్దం నుండి నియతకాలిక పత్రికలు కూడా అభివృద్ధి చెందాయి. వీటిలో వినోదంతో పాటు సమకాలీన సమాచారం కూడా కూర్చోబడింది. అందుకు మనకి ఇక్కడ సైడ్ ఉన్న బాక్స్ చూడండి, అందులో మనకి ఇచ్చారు కదా, 1971 లండన్కి చెందిన జేమ్స్ లాకింగ్టన్ అనే ప్రచురణకర్త తన డైరీలో ఇలా రాశారంట: గత 20 ఏళ్లలో పుస్తకాల విక్రయం విపరీతంగా పెరిగింది. అంతకుముందు తమ శీతాకాలపు సాయంత్రాలను మంత్రగత్తెలు, దెయ్యాలు, హబ్ గ్లోబిన్ కథలను వినడంలో గడిపిన పేద రైతులు, సాధారణ పేద ప్రజలు కూడా వారి కొడుకులు మరియు కుమార్తెలు చదివి పెట్టే కథలు, ప్రేమ కథలు మొదలైన వాటిని వింటూ శీతాకాలపు రాత్రులను ఆనందంగా గడుపుతున్నారు. జాన్ ఎండుగడ్డితో పట్టణానికి వెళితే పెరిగ్రైన్ పిక్సిల్ అడ్వెంచర్ పుస్తకాన్ని ఇంటికి తీసుకురావడం మర్చిపోకూడదని అతన్ని ఆదేశించారు. డాలీ తన గుడ్లను విక్రయించడానికి వెళ్ళినప్పుడు ఆమెని హిస్టరీ ఆఫ్ the Joseph ఆండ్రూస్ను కొనాలని ఆదేశించారు. ఇలాంటివన్నీ కూడా జేమ్స్ లాకింగ్టన్ గారు తన డైరీలో రాసుకున్నారనమాట. అలాగే శాస్త్రవేత్తలు, తత్వవేత్తల భావాల సామాన్య ప్రజలకు మరింత అందుబాటులోకి వచ్చాయి. పురాతన మరియు మధ్యయుగ శాస్త్ర విజ్ఞాన గ్రంథాలను సంకలనం చేసి ప్రచురించబడ్డాయి. పటాలు, శాస్త్రీయ రేఖాచిత్రాలు విస్తృతంగా ముద్రించబడ్డాయి. ఐజాక్ న్యూటన్ వంటి శాస్త్రవేత్తలు తమ ఆవిష్కరణలు ప్రచురించినప్పుడు ప్రారంభించినప్పుడు శాస్త్రీయ ఆలోచనలు కలిగిన పాఠకులకు కూడా విస్తృతంగా ప్రభావితం చేయగలిగాయి. Thomas Paine, Voltaire, Jean Jacques Rousseau వంటి తత్వవేత్తల రచనలు కూడా విస్తృతంగా ముద్రించబడి చదవబడ్డాయి. అందువల్ల సైన్సు, తర్కము, హేతుబద్ధం వంటి వారి ఆలోచనలు కూడా జనాదరణ పొంది సాహిత్యంలోకి ప్రవేశించాయి. ఎక్కువగా చూడండి, ఏ ఎక్కువగా ముద్రించబడ్డాయి సాహిత్యంలో అంటే సైన్సు, తర్కము, హేతుబద్ధ, ఇవి బాగా ఎక్కువగా ముద్రించబడ్డాయి. చూడండి, ప్రపంచ నిరంకుశులారా భయంతో వణకండి అని మెర్సియర్ తన పుస్తకాల్లో ఒకదాన్ని ముద్రిత పదం యొక్క భావం, ప్రభావాన్ని, పఠనం యొక్క శక్తిని వివరించాడు. నేను చదవడం చూసిన ఎవరైనా దాహంతో చనిపోతూ తాజా స్వచ్ఛమైన నీటి గుటుకును తాగుతున్న వ్యక్తితో నన్ను పోల్చి ఉంటారు. అత్యంత జాగ్రత్తతో దీపాన్ని వెలిగించి ఆకలితో ఉన్నట్లు చదవడంలోకి వెళ్ళాను. అప్రయత్నంగా ఉత్సాహంగా ఒక ప్రవాహంలో ఒక పేజీ నుంచి మరో పేజీకి వెళ్ళేవాడిని. నీడలో నిశ్శబ్దంలో గడియారపు గంటల చప్పుడు నాకు వినపడలేదు. దీపం నూనె అయిపోతుండగా కాంతి పేలవమైంది. కానీ చదువుతూనే ఉన్నాను. ఆనందానికి అంతరాయం కలుగుతుందనే భయంతో దీపం యొక్క ఒత్తిని పెంచడానికి సమయం తీసుకునేవాడిని కాదు.
చూడండి, ఇక్కడ ఇచ్చారు కదా, 18వ శతాబ్దం మధ్యకాలానికి సామాన్య ప్రజలు కూడా దృఢంగా విశ్వసించారు పుస్తకాలు ప్రపంచాన్ని మార్చగలవని. 18వ శతాబ్దానికి ఏమి ప్రపంచాన్ని మార్చగలవని సాధారణ ప్రజలు కూడా విశ్వసించారు అంటే పుస్తకాలు. దానికి సరైన సమాధానం. నిరంకుశత్వం, దౌర్జన్యం నుండి సమాజాన్ని విముక్తి చేయగలవని, వివేచన మేధస్సు రాజ్యమేలే కాలం వస్తుందని వందల మంది నమ్మారు. 18వ శతాబ్దంలో ఫ్రాన్స్లోని నవలా రచయిత లూయిస్ సెబాస్టియన్ మెర్సియర్ ఇలా ప్రకటించాడు: ముద్రణా యంత్రం ప్రగతికి అత్యంత శక్తివంతమైన ఇంజన్, ప్రజాభిప్రాయం నిరంకుశత్వాన్ని పారదోలగల శక్తి. అయితే ఇక్కడ చూడండి, ఒక క్వశ్చన్ అడగచ్చు. ఏంటి అంటే అది ఎలాంటి ప్రశ్న అయి ఉండొచ్చు అంటే, ముద్రణా యంత్రం ప్రగతికి అత్యంత శక్తివంతమైన ఇంజన్, ప్రజాభిప్రాయం నిరంకుశత్వాన్ని పారదోలగల శక్తి, ఈ మాటల్ని ఎవరు అన్నారు అని కూడా క్వశ్చన్ రావచ్చు. దానికి సరైన సమాధానం వచ్చి ఫ్రాన్స్లోని నవల రచయిత లూయిస్ సెబాస్టియన్ మెర్సియర్. ఇది దానికి సరైన సమాధానం. తర్వాత మనం నవలలు చదవడం ద్వారా హీరోలలో మార్పు వచ్చింది. వారు పుస్తకాలను వేగంగా చదివి పుస్తకాలు సృష్టించిన ప్రపంచంలో మునిగిపోయి ఈ ప్రక్రియలో చైతన్యం పొందారు. జ్ఞానోదయాన్ని తీసుకురావడంలో మరియు నిరంకుశత్వం యొక్క ఆధారాలను నాశనం చేయడంలో ముద్రణా శక్తి తన యొక్క పాత్రను తెలియజేస్తూ మెర్సియర్ ఇలా ప్రకటించాడు: ప్రపంచ నిరంకుశ రచయితల ముందు భయంతో వణకండి. ఈ మాట ఎవరు అన్నారు అంటే లూయిస్ సెబాస్టియన్ మెర్సియర్ ఇలా చెప్పాడనమాట. ముద్రణ సంస్కృతి, ఫ్రెంచ్ విప్లవం. ఇక్కడ చూడండి, కొత్త పదాలు వచ్చాయి. అవి ఏంటంటే నిరంకుశత్వం, చట్టపరమైన మరియు రాజ్యాంగపరమైన తనిఖీలచే నియంత్రించబడని వ్యక్తి సంపూర్ణ అధికారంతో చేసే పరిపాలన వ్యవస్థని నిరంకుశత్వం అంటారు. ఇక్కడ ఫ్రెంచ్ విప్లవం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఫ్రెంచ్ విప్లవానికి దారితీసిన పరిస్థితులను ముద్రణా సంస్కృతి సృష్టించిందని చాలా మంది చరిత్రకారులు వాదించారు. మనం అలాంటి ఒక అనుసంధానాన్ని ఏర్పరచగలమా? సాధారణంగా మూడు రకాల వాదనలు ముందుకొచ్చాయి. మొదటిది ఏంటంటే చైతన్యవంతులైన మేధావుల భావాలను ప్రాచుర్యంలోకి తెచ్చింది. వారి రచనలు సాంప్రదాయం, మూఢనమ్మకం మరియు నిరంకుశత్వంపై విమర్శనాత్మకంగా వ్యాఖ్యానించాయి. వారు ఆచారం కంటే వివేచన ముఖ్యమని వాదించారు. వివేచన హేతుబద్ధత ద్వారానే ప్రతిదీ నిర్ధారించబడాలని వాదించారు.
తర్వాత రెండవది సంవాదము, చర్చ అనే కొత్త సంస్కృతిని ముద్రణ సృష్టించింది. అన్ని విలువలు, నిబంధనలు, సంస్థలు వివేచనా శక్తిచే చైతన్యపరిచిన ప్రజలచే పునః మూల్యాంకనం చేయబడ్డాయి, చర్చించబడ్డాయి. అప్పటికే వాడుకలో ఉన్న భావాలను, నమ్మకాలను ప్రశ్నించవలసిన అవసరాన్ని సమాజం గుర్తించింది. ఇది రెండవది. మూడవది, 1780 నాటి రాచరికాన్ని అపహాస్యం చేసే వారి నైతికతను విమర్శించే సాహిత్యం వెల్లువెత్తింది. ఈ ప్రక్రియ ప్రస్తుత సామాజిక వ్యవస్థపై ప్రశ్నలు లేవనెత్తింది. రాచరికం మరియు భౌతిక సుఖాల్లో మునిగి తేలుతున్నదని, సామాన్యులు భరించరాని కష్టాలు పడుతున్నారని కార్టూన్లు, వ్యంగ్య చిత్రాలు సూచించాయి. సాహిత్యం అజ్ఞాతం ప్రచారం చేయబడి రాచరికంపై వ్యతిరేక భావనలు పెంచడానికి దారితీసింది. ఈ వాదనలన్నీ మనం ఎలా చూడాలి అంటే భావనల వ్యాప్తికి ముద్రణ సహాయం పడుతుందనడంలో సందేహమే లేదు. కానీ ప్రజలు కేవలం ఒకే రకమైన సాహిత్యాన్ని చదవలేదు కదా అని మనం గుర్తుంచుకోవాలి. వారు వాల్టేర్ మరియు రూసో రచనలను చదివారు. దీనితో పాటు రాచరికం మరియు చర్చి ప్రచారానికి కూడా లోనయ్యారు. చూడండి, అప్పుడు కార్టూనిస్టులు ఇలా వ్యంగ్యంగా చిత్రాలు గీశారనమాట. రాచరికంలో బాగా సరదాగా ఉంటున్నారు చూడండి, పేదవాళ్ళు ఎంత కష్టపడుతున్నారని ఇలాంటి కార్టూన్ బొమ్మల ద్వారా చెప్పారు. 19th century, 19వ శతాబ్దం. 19వ శతాబ్దపు ఐరోపా జనబాహుళ్య అక్షరాస్యులు భారీ స్థాయిలో ముందడుగు వేసింది. పిల్లలు, మహిళలు, కార్మికులు ఎక్కువ సంఖ్యలో కూడా కొత్త పాఠకులను తీసుకువచ్చింది. చూడండి, మనకి ఇక్కడ ఉన్న పిక్చర్ చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. పిల్లలు, మహిళలు, కార్మికులు. 19వ శతాబ్దం చివరి నాటికి ప్రాథమిక విద్య తప్పనిసరి కావడంతో పిల్లలు ముఖ్యమైన పాఠక వర్గం అయ్యారు. పాఠశాల యొక్క పాఠ్యపుస్తకాల ప్రచురణ పరిశ్రమకు కీలకంగా మారింది. 1857లో ఫ్రాన్స్లో పిల్లల కోసం మాత్రమే అంకితమైన పిల్లల ముద్రణ ప్రెస్ను ఏర్పాటు చేశారు. పిల్లల కోసమే అంకితమైన ఒక ప్రెస్ని ఏ సంవత్సరంలో రిలీజ్ చేశారు అంటే దానికి సరైన సమాధానం 1857, 1857లో. ఇందులో పిల్లల కోసం కొత్త రచనలతో పాటు పాత పురాణ కథలు, జానపదాలు కూడా ప్రచురింపబడేవి. జర్మనీలోని గ్రీమ్ బ్రదర్స్ సాంప్రదాయ జానపద కథలను రైతుల నుండి సేకరించడంలో అనేక సంవత్సరాలు గడిపారు. చూడండి, ఇంక ఇక్కడ ఇంకో క్వశ్చన్ వస్తుంది. ఏంటి అంటే జర్మనీలోని ఏ బ్రదర్స్ సాంప్రదాయ జానపద రైతుల నుండి కథలు సేకరించారు అంటే దానికి సరైన సమాధానం గ్రీమ్ బ్రదర్స్.
1812లో వారు సేకరించినవి ప్రచురించడానికి ముందు సవరింపబడ్డాయి. పిల్లలకు తగినదిగా భావించే లేదా ఉన్నత వర్గాలు అసభ్యంగా కనిపించే ఏదీ ప్రచురించబడిన రచనలో చేర్చబడలేదు. గ్రామీణ జనపదాలకు కథలకు కొత్త రూపాన్ని సంతరించుకున్నాయి. ఈ విధంగా ముద్రణ పాత కథలను రికార్డ్ చేసింది, వాటిని మార్చింది కూడా. చూడండి, ఇక్కడ ఇచ్చారు కదా, పెన్నీ మ్యాగజైన్ ఇంగ్లాండ్లో ఇక్కడ ఇచ్చిన పిక్చర్లో 1832 నుంచి 35 మధ్య Society of Diffusion of University Knowledge ప్రచురించింది. ఇది ప్రధానంగా కార్మిక వర్గానికి ఉద్దేశించింది. 19వ శతాబ్దంలో నవల రాయడం ప్రారంభమైనప్పుడు మహిళలను కూడా ముఖ్యమైన పాఠకులుగా చూసేవారు. జేన్ ఆస్టిన్, బ్రాంట్ సోదరీమణులు, జార్జ్ ఇలియట్లు ప్రసిద్ధ మహిళా నవల రచయితలు. 19వ శతాబ్దంలో ప్రసిద్ధమైన మహిళా రచయితలు ఎవరు అంటే జేన్ ఆస్టిన్, బ్రాంట్ సోదరీమణులు, జార్జ్ ఇలియట్లు. వీరందరూ కూడా ప్రసిద్ధ నవల రచయితలు. వీరిని రచనలు మహిళల దృఢ నిశ్చయం, వ్యక్తిత్వ బలం, దృఢ సంకల్పం, ఆలోచన శక్తి గల వారిగా చిత్రించాయి. వారి రచనలు మహిళలను కొత్త కోణంలో చూశాయి. చూడండి, భవిష్యత్ ఆవిష్కరణలు. 18వ శతాబ్దం చివరి నాటికి లోహ యంత్రంతో తయారు చేయబడింది ముద్రణా యంత్రం. 18వ శతాబ్దం నాటికి ముద్రణా యంత్రం దేంతో తయారు చేయబడింది అంటే లోహంతో. 19వ శతాబ్దంలో ముద్రణ సాంకేతికతో మరిన్ని ఆవిష్కరణలు వచ్చాయి. 19వ శతాబ్దం నాటికి న్యూయార్క్ చెందిన ఎం రిచర్డ్ who విద్యుత్తో పనిచేసే స్థూపాకార ప్రెస్ తయారీలో పరిపూర్ణత సాధించాడు. ఇది గంటకు 8000 షీట్లను ముద్రించగలదు. వార్తాపత్రికలను ముద్రించడానికి ఈ యంత్రం ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక క్వశ్చన్ వచ్చింది కదా, ఎం రిచర్డ్ who విద్యుత్తు పనిచేసే స్థూపాకార ప్రెస్లో గంటకు ఎన్ని షీట్లను ముద్రించగలదు అంటే దానికి సరైన సమాధానం 8000 షీట్స్, 8000 షీట్లను ముద్రించగలదు. 19వ శతాబ్దంలో ఒకేసారి 6 రంగుల ముద్రించగల హాఫ్ సెట్ ప్రెస్ను అభివృద్ధి చేయబడింది. 20వ శతాబ్దం ప్రారంభం నుండి విద్యుత్తో పనిచేసే యంత్రాలు కూడా ముద్రణ కార్యకలాపాలను వేగవంతం చేశాయి. ఆ తర్వాత అనేక అభివృద్ధుల పరంపర కొనసాగింది. కాగితాన్ని అందించే పద్ధతులు కూడా మెరుగుపడ్డాయి. షీట్ల నాణ్యత మెరుగుపడింది. ఆటోమేటిక్గా పేపర్ రీళ్లు, రంగు రిజిస్టర్లు, ఫోటో ఎలక్ట్రిక్ యంత్రాలు కూడా ప్రవేశపెట్టబడ్డాయి. వివిధ యాంత్రిక అంశాల మెరుగుదల సంచయం ముద్రిత విషయ రూపురేఖలనే చూడండి, ఇక్కడ పిక్చర్ ఉంది కదా. ప్రింటర్లు, ప్రచురణకర్తలు తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి నిరంతరం కొత్త వ్యూహాలను ఆలోచించేవాళ్ళు. 19వ శతాబ్దపు పత్రికలు ముఖ్యమైన నవలలు ధారావాహికలుగా కూడా ప్రచురించాయి. ఇది ఒక ప్రత్యేకమైన పద్ధతిలో నవలలు రాయడానికి కారణమైంది. ఇంగ్లాండ్లో 1920లో షిల్లింగ్ సిరీస్ అని పిలువబడే ప్రసిద్ధ రచనలు చౌక సిరీస్లో విక్రయించబడ్డాయి. పుస్తక కవర్ లేదా బుక్ జాకెట్ కూడా 20వ శతాబ్దపు ఆవిష్కరణే. మనం ఇప్పటి వరకు యూరోపియన్ కంట్రీస్కి ఎలా ఏంటి ముద్రణ ఎలా వచ్చింది ఏంటి అన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన దేశం గురించి తెలుసుకోబోతున్నాము. భారతదేశం మన దేశం ముద్రణ ప్రపంచం ఎలా ప్రారంభమైంది ఏంటి అనేది తెలుసుకుందాం. భారతదేశంలో ముద్రణ ఎప్పుడు ప్రారంభమైందో, ముద్రణా యుగానికి ముందు భావాలు మరియు సమాచారం ఎలా వ్రాయబడిందో చూద్దాము. ముందుగా అయితే మనకి మొట్టమొదటిగా ముద్రణ యంత్రము గోవాకి వచ్చింది. దాని గురించి ఇంకా ఇంకా ముందు ముందు చాలా తెలుసుకుందాము. ప్రస్తుతం అయితే ముందు ముద్రణ యంత్రం రాకముందు మన దేశం పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాము. ముద్రణ యుగానికి ముందు చేతి వ్రాత ప్రతులు భారతదేశంలో సంస్కృతం, అరబిక్, పర్షియన్లు అలాగే వివిధ మాతృభాషల్లో చేతితో రాయబడిన వ్రాతప్రతులు సుసంపన్నమైన ప్రాచీన సాంప్రదాయం ఉండేది మనకి. వ్రాతప్రతులు తాటి ఆకులపై లేదా చేతితో తయారు చేసిన కాగితంపై కాపీ చేశారు. కొన్నిసార్లు పేజీలు అందంగా చిత్రించబడ్డాయి. వీటిని సంరక్షించడానికి చెక్క కవర్ల మధ్య నొక్కి ఉంచి కానీ కలిపి కుట్టడం కానీ చేసేవారు. మనకి ముందు ఎలా ఉండేది అంటే చేతి వ్రాతలు ఉండేవి. అవి తాటి ఆకులపై రాసేవారు, చేతితో తయారు చేసిన కాగితంపై రాసేవారు. ఎక్కువగా రాసే భాషలు ఏంటి అంటే సంస్కృతం, అరబిక్, పర్షియన్లు అలాగే వివిధ మాతృభాషల్లో కూడా రాశారు. ఇక్కడ ఒక టీచర్ చూడండి, పక్కన చిత్రం, దాంట్లో 18వ శతాబ్దం జయదేవుని గీతా గోవిందంలోని పేజీలు. ఇది చూడండి ఎలా ఉంది, అకాడియన్ ఆకృతిలో తాళపత్రంపై వ్రాసిన చిత్రహత్తికృతి. అయితే చేతి వ్రాత ప్రతులు చాలా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి, పెళుసైనవి. వీటిని చాలా జాగ్రత్తగా వాడాలి. వివిధ శైలుల్లో రాశారు కాబట్టి వాటిని జాగ్రత్తగా దాయాలి. రోజువారీ జీవితంలో విస్తృతంగా వాడేవారు కాదు. వలస పాలనకు ముందు బెంగాల్ గ్రామ ప్రాథమిక పాఠశాలల్లో విస్తృత నెట్వర్క్ ఉండేది. విద్యార్థులు చదవడానికి పాఠ్యపుస్తకాలు ఉండేవి కావు. వారు రాయడం మాత్రమే నేర్చుకునేవారు. ఉపాధ్యాయులు వారికి జ్ఞాపకం భాగాలను మౌఖికంగా చెప్పేవారు, విద్యార్థులు వాటిని రాసుకునేవారు. ఈ విధంగా వాస్తవానికి ఏ విధమైన పాఠ్యపుస్తకాలు చదవకుండానే చాలా మంది అక్షరాస్యులయ్యారు. చూడండి, మనకి ఇచ్చిన పక్కన ఉన్న పిక్చర్ ఏంటంటే ఋగ్వేదం నుండి పేజీలు ఎలా ఉన్నాయి చూడండి. ముద్రణ వచ్చిన తర్వాత చాలా కాలం వరకు భారతదేశంలో చేతి రాత ప్రతులు ఉత్పత్తి అవుతూనే ఉన్నాయి. 18వ శతాబ్దంలో ఈ రాతప్రతి మలయాళ లిపిలో రూపొందించబడింది.
భారతదేశానికి ముద్రణ రాక 16వ శతాబ్దం మధ్యకాలంలో పోర్చుగీసు వారు మిషనరీలతో పాటు ముద్రణ యంత్రాన్ని కూడా గోవాకి తీసుకురావడం జరిగింది. మీకు ఈ లెసన్ స్టార్టింగ్లో చెప్పాను కదా, మొట్టమొదటిగా మనకి ఎక్కడికి వచ్చింది అంటే ముద్రణ యంత్రం గోవాకి తీసుకొచ్చారు. ఏ శతాబ్దంలో అంటే 16వ శతాబ్దంలో. జెస్యూట్ మత ప్రచారకులు కొంకణి భాషను నేర్చుకొని అనేక అంశాలను ముద్రించారు. నాటికి 1670 నాటికి కొంకణి, కన్నడ భాషలో దాదాపు 50 పుస్తకాలు ముద్రించబడ్డాయి. కాథలిక్ మత ప్రచారకులు మొదటి తమిళ పుస్తకాన్ని 1579లో కొచ్చిన్లో ముద్రించారు. మొదటి మలయాళ పుస్తకాన్ని 1513లో పుస్తకాన్ని ముద్రించారు. 1710కి డచ్ ప్రొటెస్టెంట్ మిషనరీలు 32 తమిళ గ్రంథాలని ముద్రించాయి. వాటిలో భాగం ప్రాచీన గ్రంథాలకు అనువాదాలు. తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చింది. 17వ శతాబ్దం చివరి నుండి ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ముద్రణ యంత్రాలను దిగుమతి చేసుకోవడం ప్రారంభించినప్పటికీ భారతదేశంలో ఆంగ్ల భాష ముద్రణ అభివృద్ధి చెందలేదు. కానీ ఇక్కడ చూడండి, బెంగాల్ గెజిటెడ్ 1780 నుండి James Augustus Hicky Bengal Gazette అనే వారపత్రికను సంపాదకీయం చేయడం ప్రారంభించాడు. ఈ వాణిజ్య పత్రిక అందరికీ అందుబాటులో ఉండేది, ఎవరి ప్రభావానికి లొంగదు అని అతడు ప్రకటించాడు. కాబట్టి భారతదేశంలో ఇది ఆంగ్ల ముద్రణను ప్రారంభించిన ప్రైవేట్ ఆంగ్ల సంస్థ. తాను వలస రాజ్య స్థాపకుల ప్రభావానికి లోను కానని స్వతంత్ర సంస్థ అని సంస్థ తన గురించి తాను గర్వపడింది. హిక్కీ ఏం చేశాడు అంటే చాలా మంది బానిసల అమ్మకాన్ని గురించి పేపర్లో ప్రకటనలు ఇచ్చేవాడు. దీంతో కోపోద్రిక్తుడైన గవర్నర్ జనరల్ వారన్ హేస్టింగ్స్ ఇతనిపై విచారణ జరిపించాడు. వలస ప్రభుత్వ ప్రతిష్టను భంగం చేస్తూ వచ్చిన సమాచార ప్రవాహాన్ని ఎదుర్కోవడానికి అధికారికంగా మంజూరు చేయబడిన ప్రచురణలను ప్రోత్సహించాడు. మత సంస్కరణలు, బహిరంగ చర్చలు. మనకు తెలిసినట్లు 19వ శతాబ్దం నుండి ప్రారంభమై మతపరమైన సమస్యలపై తీవ్రమైన చర్చలు జరిగాయి. వలస సమాజంలో జరుగుతున్న మార్పులను వివిధ సమూహాలు వివిధ మార్గాల్లో ఎదుర్కొన్నాయి. వివిధ రకాల మత విశ్వాసాలకు వివిధ రకాల కొత్త వివరణలకు అందించాయి. కొందరు ప్రస్తుత పద్ధతులను విమర్శించారు, వాటి సంస్కరణ కోసం ప్రచారం చేశారు. మరికొందరు సంస్కర్తల వాదనలను ప్రతిఘటించారు. ఈ చర్చలు బహిరంగంగాను ప్రచురణ ద్వారాను కూడా జరిగేవి. ముద్రిత కరపత్రాలు, వార్తాపత్రికలు కొత్త భావనలను వ్యాప్తి చేయడమే కాకుండా చర్చల యొక్క స్వభావానికి కూడా రూపాన్నిచ్చాయి.
చూడండి, సతీ సహగమనం, ఏకోస్వరోపాసన, బ్రాహ్మణ పౌరోహిత్యం, విగ్రహారాధన వంటి విషయాలపై సాంఘిక మత సంస్కరణలు కూడా హిందూ సాంప్రదాయవాదుల మధ్య జరిగే తీవ్రమైన వివాదాల సమయం ఇది. బెంగాల్లో విస్తృత చర్చల వలన జరిగే అనేక వాదనలు కరపత్రాలు, వార్తాపత్రికల ద్వారా వ్యాప్తి చెందాయి. అసంఖ్యాకులైన పాఠకులు చేరుకోవడానికి మారు మాట్లాడే స్థానిక భాషలో ప్రచురించబడ్డాయి. రామ్మోహన్ రాయ్ 1821 నుండి సంవాద కౌముదిని ప్రచురించాడు. రామ్మోహన్ రాయ్ గారు ఏ సంవత్సరంలో సంవాద కౌముదిని ప్రచురించారు అని క్వశ్చన్ వస్తే దానికి సరైన సమాధానం 1821. అలాగే ఇంకొక విధంగా కూడా అడగచ్చు, రామ్మోహన్ రాయ్ 1821లో దేన్ని ప్రచురించారు అంటే సరైన సమాధానం సంవాద కౌముదిని. హిందూ సాంప్రదాయవాదులు అతని అభిప్రాయాలను వ్యతిరేకించడానికి సమాచార చంద్రికను ప్రారంభించారు. 1822 నుంచి జామ్ ఈ జహన్ నామా, షంసుల్ అక్బర్ అనే రెండు పర్షియన్ వార్తాపత్రికలు కూడా ప్రచురించబడ్డాయి. అదే సంవత్సరంలో బొంబాయి సమాచార్ అనే గుజరాతీ వార్తాపత్రిక కూడా ప్రచురించబడింది. ఉత్తర భారతదేశంలో ఉలేమాలు ముస్లిం రాజవంశాల పతనంపై తీవ్ర ఆందోళన చెందారు. ఉలేమా అనే కొత్త పదం అర్థం ఏంటంటే ఇస్లాం మరియు షరియా యొక్క న్యాయశాస్త్ర పండితులు. అలాగే ఫత్వా అంటే ఇస్లామిక్ న్యాయం గురించి ఇవ్వబడే న్యాయ ప్రకటన. చట్టం అనిశ్చిత్వంగా ఉన్నప్పుడు ముఫ్తీ న్యాయ పండితుడిచ్చే స్పష్టీకరణ. చూడండి, ఇక్కడ ఇచ్చారు కదా మనకి 1867లో దేవబంద్ మత పాఠశాల ముస్లిం పాఠకులు వారు దైనందిన జీవితంలో ఎలా నడుచుకోవాలో తెలియజేస్తూ ఇస్లామిక్ సిద్ధాంతాలను అర్థాలను వివరిస్తూ వేల కొద్ది ఫత్వాలను ప్రచురించింది. అలాగే అనేక ముస్లిం వర్గాల మత పాఠశాలలు కూడా పుట్టుకొచ్చాయి. ప్రతి ఒక్కటి తమ మతానికి విభిన్న వ్యాఖ్యానాలు చేసింది. ప్రత్యర్థుల విప్లవాన్ని ఎదుర్కొంటూ తమ అనుచరులను పెంచుకోవడానికి ప్రయత్నించింది. 16వ శతాబ్దపు గ్రంథం అయినటువంటి తులసీదాస్ యొక్క మొదటి రచన రామచరిత మానస్ 1810లో కలకత్తా నుండి వెలువడింది. 19వ శతాబ్దం మధ్య నాటికి చవకైన లిపితో గ్రాఫిక్స్ సంచికలు ఉత్తర భారతదేశ మార్కెట్ను ముంచెత్తాయి. 1880 నుండి లక్నో నుండి నావెల్ కిషోర్ ప్రెస్ మరియు బొంబాయిలోని శ్రీ వెంకటేశ్వర ప్రెస్ అనేక మత గ్రంథాలను ప్రాంతీయ భాషలలో ప్రచురించాయి. వీటిని మతానుయాయులు సులభంగా తీసుకువెళ్ళి ఏ ప్రదేశంలోనైనా ఏ సమయంలోనైనా సులభంగా చదివే విధంగా వాటిని ముద్రణ ఉంది. వీటిని నిరక్షరాస్యులైన స్త్రీ పురుషులు పెద్ద సమూహాలకు పెద్దగా చదివి వినిపించవచ్చు.